అందరికీ నమస్తే అండి. నేనైతే ఈరోజు ఓహెచ్‌పి షీట్‌ని యూజ్ చేస్తూ నేను ఒక డిజైన్ అయితే తయారు చేస్తున్నాను. మనకి వచ్చేసి ఇది ఇయర్ రింగ్స్ అండి. అవి చాలా హ్యాంగింగ్స్ ఉంటాయన్నమాట. దీనికి వచ్చేసి నేను ఓహెచ్‌పి షీట్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి మల్టీ కలర్ స్టోన్ చైన్ అనమాట. మీరు మల్టీ కలరే తీసుకోండి, పింక్ తీసుకోండి, గోల్డ్ తీసుకోండి, అది మీ ఇష్టం. నేనైతే మల్టీ కలర్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి కుందన్స్ అనమాట. కుందన్స్ అంటే ఇవి మనకి బేస్ లేని కుందన్స్ అనమాట. మామూలు కుందన్స్ ఉంటాయి కదా, అది పింక్ కలర్ అయితే ఒక రెండు కుందన్స్ అయితే తీసుకుంటున్నానండి. ఈ డిజైన్కి మనకి రెండు చెవులకి మనకి రెండు కావాలి కాబట్టి రెండు కుందన్స్ అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి స్క్వేర్ ఒకటి తీసుకుంటున్నాను. స్క్వేర్లో పింక్ అనమాట. ఇది కూడా పింక్లోనే స్క్వేర్ స్క్వేర్ అనమాట. ఇంకొకటి వచ్చేసి ట్రయాంగిల్ షేపులో కూడా పింకే తీసుకుంటున్నాను. డ్రాప్లో పింకే తీసుకుంటున్నాను, స్క్వేర్లో పింకే తీసుకుంటున్నాను, ట్రయాంగిల్ షేప్లో పింకే తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి డైమండ్ షేప్లో కూడా పింకే తీసుకుంటున్నాను. ఇది ఓన్లీ పింక్ అండ్ మనకి మల్టీ కలరు తోటి తయారు చేసే డిజైన్ అనమాట. మనకి కింద వచ్చేసి పర్ల్స్ హ్యాంగింగ్ అవుతాయి అనమాట, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్కి సీల ప్యాటర్న్ కావాలి కదా, ఆ సీల ప్యాటర్న్ కోసం అయితే రెండు సీలలు కూడా తీసుకుంటున్నాను. తర్వాత రెండు రబ్బర్స్ తీసుకుంటున్నానండి. సీలలు రెండు, రబ్బర్లు రెండు, అన్నీ కూడా రెండు రెండు తీసేసుకుంటున్నాను. ఈ డిజైన్కి అయితే నేను బీ సెవెన్ థౌజండ్ గ్లూ అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను బకరం కూడా తీసుకుంటున్నానండి. బకరం అంటే మనకి జెంట్స్కి షర్ట్లో యూజ్ చేసే బకరం అనమాట. అందులో మనకి టూ వేరియేషన్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసేమో టూ సైడ్స్ కూడా ఇలా రఫ్గా ఉంటుందన్నమాట. రఫ్గా ఉంటుంది. ఇది కొంచెం మనకి తడిస్తే మనకి త్వరగా మెత్తబడిపోతుంది. ఇది మాత్రము ఒకవైపు ఏమో మనకి ప్లాస్టిక్ ఉంటుంది, ఇంకో వైపు వచ్చేసేమో మనకి క్లాత్ అనమాట. అంటే బకరంలోనే మనకి కాటన్ క్లాత్ లాంటిది, గంజి క్లాత్ లాగా ఉంటుందన్నమాట. ఇది తడిచిన కొద్దీ ఇంకా స్టిఫ్గా అయ్యే బకరం అనమాట. కాబట్టి నేను ఈ బకరం కూడా తీసేసుకుంటున్నాను. నాకు ఈ పీస్ అయితే సరిపోతుంది, ఇదంతా అవసరం లేదు. నేను బకరంలోనే ఫస్ట్ క్వాలిటీ బకరం అయితే తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి సెకండ్ క్వాలిటీ. కొంచెం వేరియేషన్ చూడండి, మనకి ఓహెచ్పి షీట్ లాగా ఉంటుందన్నమాట ఇది చూడటానికి. కాకపోతే ఇది బకరం, తడిస్తే ఏమి కాదనమాట. ఓహెచ్పి షీట్ తీసుకున్నాను, బకరం తీసుకున్నాను ఎందుకు అని అంటే మనకి వెనకాల బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఓహెచ్పి మీద మనకి ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది. అదే మనం బకరం వేయటం వల్ల మనం గోల్డ్ తోటైతే మనము అంటే మన గోల్డ్ కలర్ పెయింట్ తోటి మనము వెనకాల నీట్గా వేసేసుకుంటే మనకి వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే నీట్గా ఉంటుందని చెప్పేసి నేను బకరం అయితే తీసుకుంటున్నానండి. ఎలా తయారు చేయాలనేది ఓహెచ్పి షీట్ మీదే చూపించేస్తాను. ఓహెచ్పి లేని వాళ్ళు రెండు కూడా బకరం మీదే చేయొచ్చు. నేను కొంచెం అది ఇది రెండు కలిపి చేస్తే స్టాండర్డ్గా గట్టిగా ఉంటుంది అని చెప్పేసి ఈ రెండు కూడా తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మనం డ్రాప్ పెట్టేసుకుందాము. మనము గ్లూ అనేది మరి కాస్త ఎక్కువగానే పెట్టుకోవాలండి. గ్లూ ఏదో పెట్టి పెట్టినట్టు పెడితే మనకు అది కొన్ని రోజులు అయిన తర్వాత అది ఊడిపోవటం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు మరి కాస్త ఎక్కువగానే గ్లూ పెట్టేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి దాని చుట్టూ కూడా మనకి డ్రాప్ లాగానే మనము గ్లూ అయితే అప్లై చేసుకోవాలి. ఇక్కడ మనకి వచ్చేసరికి స్టోన్ చైన్ పెట్టడానికి అనమాట. ఎవరి దగ్గర ఉండేవి వాళ్ళ దగ్గర ఉన్న వాటితోటి అయితే తయారు చేయొచ్చండి. మనకు ఇదే కావాలి దీంతోటే చేయాలని లేదు, మన దగ్గర ఏది ఉంటే దాంతో చేయొచ్చు. స్టోన్ బాల్ చైన్ కూడా మనం పెట్టుకోవాలి అనుకున్నా దీనికి డ్రాప్ చుట్టూ పెట్టేసుకోవచ్చు అనమాట. గోల్డ్ స్టోన్ చైన్ ఉంటుంది కదా, లేకపోతే మాత్రం మనం స్టోన్ చైన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా దగ్గరకు అనుకుంటూ పెట్టేసేయాలన్నమాట. మిగతాదైతే మనము కట్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది, ఎవరైనా తయారు చేయొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం దీని మీద స్టోన్ చైన్ అయితే అంటించేసుకుందాం. గ్లూ మనకి ఎంతవరకు అవసరము, డిజైన్ ఎక్కడి వరకు పెట్టుకుంటున్నామో అంతవరకే గ్లూ పెట్టాలండి. ఎక్కువ ఎక్స్ట్రా గ్లూ పెట్టినా కూడా అదంతా కూడా మనకి ఆరాలన్నా చేయాలన్నా, అందులో ఈ బీ సెవెన్ థౌజండ్ గ్లూ వచ్చేసి మనకి నారలాగా సాగుతుందన్నమాట. మనకి ఇక్కడ వరకు అయితే సరిపోతుంది. నేను ఇక్కడ కట్ చేస్తున్నాను. కట్ చేశాకైతే దాన్ని కొంచెం మీరు నీట్గా సెర్చ్ చేసుకోవాలి. మనము కుందను డ్రాప్ తీసుకున్నాం కాబట్టి డ్రాప్కు తగ్గట్లే మనకి చుట్టూ ఉండే బ్యాక్గ్రౌండ్ కూడా డ్రాప్ లాగే వచ్చేలాగా మనం సెర్చ్ చేసుకోవాలి. దాన్ని రౌండ్గా క్రియేట్ చేయకూడదు. రౌండ్గా చేస్తే మళ్ళీ ఈ డిజైన్కి అయితే లుక్ అయితే పోతుందండి. అది నేను తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ అదే డ్రాప్ లాగానే మనము వెనక మనము ఎక్కడైతే ఇప్పుడు నేను కుందన్స్ పెట్టేసుకుంటానండి, నాకు ఇంతవరకు చాలన్నమాట. మనకు వచ్చేసి ఇప్పుడు ట్రయాంగిల్ షేప్ కుందన్స్ అయితే పెట్టేస్తున్నాను. అది ఎక్కడెక్కడ పెట్టుకుంటానో అక్కడ ఆ పొజిషన్లోనైతే గ్లూ అప్లై చేసుకుంటున్నాను. ఇది డైమండ్ షేప్ అయితే పెట్టేసుకోవాలి. ఫస్ట్ మీరు ఇది పెట్టుకున్న తర్వాతనే మిగతావి పెట్టేసుకుంటే మీకు అది డిజైన్ అయితే నీట్గా వస్తుంది. ఇలా మనము ఆపోజిట్ డైరెక్షన్లో మనము ఈ ట్రయాంగిల్ షేప్ అయితే పెట్టేసుకోవాలి. డ్రాప్కి కరెక్ట్గా నీట్గా ఉండేలాగా ఒకదానికి ఒకటి గ్యాప్ ఎక్కువగా ఇవ్వకూడదు. మీరు దీన్ని ఇలా సెర్చ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలా పెట్టేసుకుందాము. కొంచెం మీకు క్లియర్గా కనిపించడం కోసము కింద బ్యాక్గ్రౌండ్ వచ్చేసి పింక్ అయ్యేసరికి ఈ డిజైన్ అర్థం కావట్లేదు కదా, అందుకని. నెక్స్ట్ వచ్చేసి మనము దీనికి మొత్తం కూడా డ్రాప్ షేప్లోనే గ్లూ అప్లై చేసుకోవాలి. స్టోన్ చైన్ అయితే అంటించేసుకుందాం. మనకి అంటించేటప్పుడే స్టోన్స్ అయితే పైకి ఉండేలా చూసుకోవాలి. మనం ఇప్పుడు ఇక్కడ వరకు అయితే కట్ చేసుకోవాలి.
మనకి లోపల బ్యాగ్ మనకి లోపల వచ్చేసి డ్రాప్ షేప్లో మనం కుందన్ పెట్టుకున్నాం కదా, డ్రాప్ షేప్లోనే ఇవన్నీ కూడా మనం వీటిని పెట్టేసుకోవాలి. ఇలానే పైకి వచ్చేసరికి మనకి ఇలా డ్రాప్ లాగా వస్తుందన్నమాట. ఇదేమో కిందికి ఉంటుంది, ఇదేమో పైకి ఉంటుంది. ఇలా ఇది కొంచెం సేపు మనకి గట్టి పడే వరకు ఇలానే ఉంచేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ బకరానికి ఈ ఓహెచ్పి షీట్ని అయితే మనము అంటించేసుకోవాలి. చూడండి, మనము బకరం అంటించుకోకపోవటం వల్ల వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే ఇలా కనిపిస్తుంది. కాబట్టి ఇది మనకి నీట్గా కనిపించాలి అంటే మనము బకరము అండ్ గ్లూ గ్లూ పెట్టేసుకొని ఫస్ట్, తర్వాత మనము దీనికి కింద మనము పర్ల్స్ హ్యాంగింగ్ చేసుకోవడానికైతే మనము ఇలా ఉండే వాటిని అయితే తీసుకోవాలన్నమాట. ఇలా ఉండే వాటిని పైన పెద్దది పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కింద చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక త్రీ అయితే అంటించేసుకోవాలి. అది కూడా చూపిస్తాను వీడియోలో. మనము ఈ బార్ పిన్ తీసుకొని పెట్టేసుకున్నాం. తర్వాత ఇలా కట్ చేసుకొని మూడు పిన్నులు అయితే కింద పెట్టుకోవాలన్నమాట. దీనికి స్ట్రైట్గా మనము ఇది కూడా పెట్టేసుకుందాం. ఇక్కడ ఇటొకటి ఇటొకటి ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టేసుకోవాలి. కొంచెం మీకు ఏమైనా వంకర ఉంటే దాన్ని సెర్చ్ చేసుకోండి ఇప్పుడే. నెక్స్ట్ వచ్చేసి దీనికి క్రాస్గా దీని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ వచ్చేసి దీనికి క్రాస్గా ఇక్కడ పెట్టేసుకోవాలి. మనము ఇప్పుడు దీనికి గ్లూ అంటించేసుకొని ఇది దీని మీద అయితే అంటించేసుకుందాం. మనకి ఇది ఎలా ఉందో దాన్ని బకరాన్ని అయితే అలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనం బకరాన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మనం గ్లూ అప్లై చేసుకుందాం. మీరు దీన్ని కొంచెం ఆరకముందే చేతిలోకి తీసుకొని దీన్ని ఇలా ప్రెస్ చేయడం వల్ల మనకి ఇది రెండు కూడా గట్టిగా స్టిక్ అయిపోతాయి. ఇంకొకటి, మీకు ఇదేమైనా కొంచెం లోపలికున్నా బయటకున్నా దీన్ని సరి చేసుకోండి. ఇప్పుడు ఇప్పుడే సరి చేసుకోవాలి. గ్లూ ఆరక ముందులే మనం సరి చేసుకుంటే ఇవి మనకి చూడటానికైతే సమానంగాను నీట్గా ఉంటాయి. ఇలా చేసి ఒకసారి కింద పెట్టి ఇట్లా ప్రెస్ చేయండి. మీకు అన్నీ కూడా అన్ని వైపులా మనకి ఈవెన్గా ఇదైతే స్టిక్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం కొంచెం ఆరినాక ఈ ఎక్స్ట్రా ఉన్న ఓహెచ్పి షీట్ని అయితే కట్ చేద్దాము. చూడండి, వెనకాల కూడా మనకి నీట్గా ఉంటుంది బ్యాక్గ్రౌండ్ అనేది. తర్వాత దీని మీద మనము గోల్డ్ నెయిల్ పాలిష్ అయినా కానివ్వండి, లేదంటే గోల్డ్ కలర్ పెయింట్ అయినా కానివ్వండి వేసుకోవచ్చు, శారీ పెయింట్. ఈలోగా మనము పైన స్టడ్ అయితే తయారు చేద్దాము. ఇది ఇప్పుడు హ్యాంగింగ్ తయారు చేసాం కదా, దీన్ని కొంచెం ఆరనిద్దాము. ఇది ఆరేలోపు కింద పైన ఉండే స్టడ్ అయితే తయారు చేద్దాం. దీనికి మధ్యలో మనము గ్లూ అయితే పెట్టేసుకోండి. మనమైతే ఇప్పుడు స్క్వేర్ పెట్టేసుకోవాలి. స్క్వేర్ పింక్ పెట్టేయాలి.
దగ్గర నుంచి చూపిస్తాను, చూసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి స్టోన్ చైన్ అయితే నేను ఒక ఫైవ్ అయితే టూ తీసుకుంటున్నాను, త్రీ త్రీ అయితే టూ తీసుకుంటున్నాను. ఫైవ్ అయితేనేమో ఒక త్రీ టూ తీసుకుంటున్నాను, త్రీ త్రీ అయితేనేమో టూ తీసుకుంటున్నాను. చుట్టూ గ్లూ అంటించేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి పైన పైన కింద అయితే ఈ five five line five five మనకి గోల్డ్ బాల్స్ వచ్చేటట్టు కట్ చేసాం కదా. ఇప్పుడేమో ఈ త్రీ త్రీ బాల్స్ వచ్చాయి, మనము ఇక్కడ సైడ్కి పెట్టేసుకోవాలి. దీని మీద స్టోన్ చైన్ అయితే అంటించేసుకుందాం. ఇది మనకి కాస్త ఆరిందండి. ఇప్పుడు దీన్ని అయితే నేను కట్ చేసి చూపిస్తాను. కరెక్ట్గా ఇది ఎలా అయితే స్క్వేర్లో ఉందో అలాగే మనం ఎక్స్ట్రా ఉన్న ఓహెచ్పి అయితే కట్ చేసేయాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని మనము రివర్స్లో తిప్పేసి ఇప్పుడు ఇదైతే ఇదైతే పెట్టేసుకుందాము. మనము దీనికి గ్లూ మాత్రము మొత్తం అప్లై చేయండి. వెనకాల అయితే బకరం పెట్టేసుకోవాలి, సీల ప్యాటర్న్ పెట్టుకోవాలి. కాబట్టి మీరు అది గ్లూ మాత్రము ఎక్కువగానే పెట్టేసుకోండి. ఫస్ట్ అయితే మనము ఇది పెట్టేసుకుందాము. ఎటు నుంచైనా పెట్టుకోండి, పర్వాలేదు. ఇది అనేది ఇది దీనికేమో ఇలా ఉండాలి, పైకి ఉండాలి, ఇలా హోల్ కనిపించేలాగా ఉండాలి. ఇది వచ్చేసేమో మనకి ఇలా ఉండాలి, హోల్ కనపడకుండా సమానంగా ఉండాలి. దానికేమో ఇలా ఉండాలి. అదే నేను చూపిస్తున్నాను, ఎందుకంటే దానికి మనము దీన్ని జాయిన్ చేసుకుంటాం అనమాట. ఇలా మనము గ్లూ అయితే అప్లై చేయాలి. దీని మీద కూడా మరి కాస్త గ్లూ అయితే పెట్టేసుకోండి. మనము సీల ప్యాటర్న్ కూడా దీని మీద పెట్టేసుకోవాలి. సమానమైన స్క్వేర్ అయితే మనం కట్ చేసుకుందాము. ఇది వచ్చేసి బకరం, బకరాన్ని స్క్వేర్లో కట్ చేసుకోవాలి. మనము ఇది ఈ బకరాన్ని స్క్వేర్లో కట్ చేసుకొని ఇక్కడ చిన్న హోల్ పెట్టుకోవాలి. మనం నెక్స్ట్ వచ్చేసి ఈ హోల్లోకి ఇదైతే మనం ఇలా దీన్ని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా పెట్టేసుకోవాలి. దీనికి చుట్టూ కూడా గ్లూ అప్లై చేసుకోవాలి. మనం దీని చుట్టూ కూడా గ్లూ అప్లై చేసుకోండి చేసుకోవాలి. దీన్ని కొంచెం ఆరనివ్వాలి. కాస్త ఆరిన తర్వాత మనం ఎక్స్ట్రా ఉన్న బకరం దీనిది దీనిది ఏమన్నా ఉంటే కట్ చేసుకుందాం.
ఇది పూర్తిగా ఆరిపోయిందండి. ఇప్పుడు దీన్ని అయితే మనం కట్ చేసుకుందాము. నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. అలా రెండింటిని అయితే కట్ చేసుకోవాలి.
వీటిని నీట్గా కట్ చేసుకున్న తర్వాత వీటికైతే మనము వచ్చేసి శారీ పెయింట్ ఉంటుంది గోల్డ్ కలర్, ఇదైతే నేను అప్లై చేస్తున్నాను. మనకి గోల్డ్ లుక్ లాగా ఉండాలని చెప్పేసి గోల్డ్ పెయింట్ అయితే తీసుకుంటున్నాను.
పెయింట్ వేసేటప్పుడు మనకు అంటితే మనం వెంటనే హ్యాండ్ వాష్ చేసుకోవడం వల్ల మనకి త్వరగానైతే అది చేతులకు అంటకుండా పోతుంది. లేదు అంటే గినక కడుక్కునేదాకా అలాగే గట్టిగా అయిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనము ఇప్పుడు లింక్లు అయితే కలిపేసేద్దాము. దానికి కావాల్సినవి వెనకాల మనకి దిద్దుకు పెట్టుకునే సీల సీల ప్యాటర్న్ అనమాట. చూడండి, సీల ప్యాటర్న్కి పెట్టుకునే రబ్బర్స్ కొంచెం పైకి అంటే సరిపోతుంది. దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూసేసేయండి. ఈ లింక్ ఉంది కదా, ఈ లింక్ అనేది మనం కొంచెం ఓపెన్ చేయడం వల్ల ఇలాంటి కట్టర్ తోటి అయితే ఓపెన్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఏమో పైకి ఈ రెండు కూడా మనకి పైకి ఉండేలా చూసుకోవాలి, ఇది కిందికి ఉండేలా చూసుకోవాలి. ఇదేమో కిందికి ఉండాలి, ఇదేమో పైకి ఉండాలి.